ఓం గం గణపతయే నమః. ఓం శరవణభవాయ నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. శ్రీ అంగారకగ్రహదేవతాయే నమో నమః. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. శ్రీ హనుమద్దేవతాయే నమో నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుగ్రహం కలుగ్గాక. ఈ యొక్క అక్టోబర్ మాసంలో మనకి 28వ తేదీ నుండి డిసెంబర్ దాదాపుగా 7వ తేదీ వరకు కూడా 45 రోజులు మన భూమికి అత్యంత దగ్గరగా ఉంటూ భూమి నుంచి విడదీయబడినటువంటి ఆ యొక్క కేశవుడు మరియు భూదేవి యొక్క కుమారుడుగా రుద్రాంశభూతుడుగా మరి అంగారకుడు అనగా కుజుడు, ఆయనే మంగళుడు, సమస్త మంగళాలని ఇస్తాడు. అట్లాగే ఈ కుజగ్రహం అనేటటువంటిది మోస్ట్ ఎనర్జెటిక్ పవర్ఫుల్ ప్లానెట్. అంటే ఈ అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహము మరియు ఆ యొక్క గ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు, రాసులు, లగ్నాలు కలిగేటటువంటి ఉన్నటువంటి జాతకులు కుజగ్రహ ప్రభావానికి లోనై వారి యొక్క ఆకర్షణ చాలా తీక్షణంగా ఉంటుంది. వారు మాట్లాడే ధోరణి కూడా చాలా మూమెంటు చాలా ఫాస్ట్గా ఉంటుంది. అంటే త్వరగా నిర్ణయాలు తీసుకోవటం, త్వరగా మాట్లాడేయటం, తర్వాత ఆ మాటకి తగ్గ ప్రతిస్పందనగా బాధపడటము, లేదా అహంకార ధోరణి, కొన్ని కుళ్ళు కుతంత్రాలతో కూడుకున్నటువంటి ఈర్ష్యా స్వభావాలు. ఎందుకంటే ఈ కుజగ్రహం అనేటటువంటిది మనకున్నటువంటి సాత్విక, రాజస, తామస గుణాలలో తమోగుణ ప్రధానుడు ఈ యొక్క అగ్నితత్వకారకుడైనటువంటి అగ్నిగ్రహమైనటువంటి పురుషగ్రహమైనటువంటి ఈ కుజుడు. మరి ఈ అంగారకుడు ముఖ్యంగా మన యొక్క జాతక చక్రాలలో మేషరాశికి అట్లాగే 8వ రాశి అయినటువంటి వృశ్చిక రాశి, ఈ రెండు రాశులకి ఆధిపత్యము ఆయనదే. అలాగే మనకున్నటువంటి 27 నక్షత్రాలలో మృగశిరా నక్షత్రము, అట్లాగే చిత్తా నక్షత్రము. ఇది చిత్తా నక్షత్రం, మృగశిరా నక్షత్రము వృషభ రాశిలో 2 పాదాలు, మిథున రాశిలో 2 పాదాలు ఉంటాయి. అంటే ఈ కుజగ్రహము ఇటు శుక్రుడు ఫలితాలని, ఈ యొక్క బుధగ్రహ ఫలితాలని నక్షత్ర రూపకంగా ఇస్తూ ఉంటాడు. అలాగే మనకి చిత్తా నక్షత్రము 2 పాదాలు కన్యారాశిలోను, 3, 4 పాదాలు తులారాశిలోనూ ఉంటాయి. అంటే ఇక్కడ కూడా బుధగ్రహము శుక్రగ్రహం ఇచ్చే ఫలితాలు ఈ నక్షత్ర జాతకులకి వర్తిస్తూ ఉంటుంది. ఫైనల్గా ఆయన ధనిష్టా నక్షత్రము ఇటు మకర రాశిలో 1, 2 పాదాలు, కుంభరాశిలో 3, 4 పాదాలు. అంటే ఏవైతే శత్రుదోషాన్ని కలిగి ఉన్నటువంటి శత్రువులుగా ఉన్నటువంటి గ్రహాధిపతులు ఉన్నారో వారి యొక్క రాసుల్లోనే ఈ కుజగ్రహానికి సంబంధించిన నక్షత్రాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కుజగ్రహ నక్షత్రాల వారు వివేకాన్ని కోల్పోతారు. ఎక్కువ శక్తి సామర్థ్యాలని చూపించి ఎంతోమందిని లొంగ తీసుకుంటారు. ముఖ్యంగా స్త్రీల పరంగా లొంగ తీసుకుంటారు. అట్లాగే వీరు మకర రాశిలో అట్లాగే కుంభరాశిలో ఉన్నారు కాబట్టి విశేషమైనటువంటి ఉద్యోగ ధర్మ బాధ్యతలని అధికంగా నిర్వర్తిస్తూ ఉంటారు. వీరికి ఒక పని కనుక అప్పచెప్తే ఆ పనిని మంచి యాటిట్యూడ్తో ఎటువంటి కార్యదీక్ష అనేటటువంటి పదాన్ని ఉపయోగించి అందరికన్నా నేనే ముందు చేయాలి, అందరిలో నేనే ప్రథమంగా ఉండాలి అని అత్యుత్సాహంతో మంచి ఆవేశపూరితంగా ఎటువంటి పనినైనా చేయగలుగుతారు. అయితే జాతకరీత్యా గనక వీరు సరైనటువంటి పరిస్థితుల్లో లేకపోయినట్లయితే, అంటే సరైన భావాలలో కానీ నక్షత్రాలలో కానీ లేకపోయినట్లయితే కోపము, ఆవేశము, అట్లాగే చిరాకు, మండిపాటుతనము, అవసరమైతే అవతల వాళ్ళ మీద చేయి చేసుకోవటము, కొట్టటము, అట్లాగే ఎక్కువగా వాహన ప్రమాదాలు, ఎన్నో రకాలైనటువంటి అగ్నిపరమైనటువంటి గండాలు, మృత్యుదోషాలు. ఎందుకంటే వృశ్చిక రాశి అనేటటువంటిది మృత్యు రాశి, 8వ రాశి కాబట్టి 8వ స్థానము, అదే ఆయుస్థానము ప్లస్ మృత్యుస్థానం అని కూడా అంటారు. కాబట్టి ఈ యొక్క కుజగ్రహము ఈ 45 రోజులు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి 28వ తారీఖు అక్టోబరు ప్రవేశిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క అంగారక రాశి అయినటువంటి వృశ్చిక రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. విశాఖ నక్షత్రము 4వ పాదము, అనురాధ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, అట్లాగే జ్యేష్ఠ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు. ఈ యొక్క 3 నక్షత్రాలు 9 పాదాలలో ఆయన సంచారం చేసేటప్పుడు వీరిచ్చేటటువంటి నక్షత్రాధిపతులు ఇచ్చేటటువంటి ఫలితాలు, ఆ భావాది ఫలితాలు కుజగ్రహం చక్కగా ఇస్తూ ఉంటుంది. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. ముఖ్యంగా ఈయన ఉన్నటువంటి అంతర్గత రాశి ఇది చాలా డీప్గా ఉండేటటువంటి రాశి, వృశ్చికము, స్కార్పియో అంటారు. కాబట్టి ఈ అంగారక గ్రహము చాలా చాలా దోషభూయుక్తమైనటువంటిది. ముఖ్యంగా వివాహ వ్యవస్థలో ఈ గ్రహము కనుక వారి జాతకంలో జన్మ లగ్నంలో కానీ, చంద్రరాశిలో కానీ, శుక్రుడితో కానీ కలిసి ఉన్న లగ్నాతు చంద్రలగ్నాతు ఈ యొక్క కుజగ్రహము ఒకటి అంటే ఆ రాశిలో కానీ లగ్నంలో కానీ, కుటుంబ స్థానమైనటువంటి రెండో స్థానంలో కానీ, సౌఖ్య స్థానమైనటువంటి నాలుగో స్థానంలో కానీ, ఆయుస్థానము స్త్రీలకైతే కనుక సౌభాగ్యస్థానము ఎనిమిదో స్థానంలో కానీ, అట్లాగే ద్వాదశం అనేటటువంటిది ప్రమాదాలని, అట్లాగే ఎన్నో రకాల ఆర్థిక అసమానతల్ని, అప్పులని సూచించేటటువంటి స్థానము ఈ యొక్క 12వ స్థానము. కాబట్టి ఇక్కడ గనక ఉన్నట్లయితే ఈ కుజగ్రహ దోషము అని అంటారు, దీన్ని కుజదోషము అంటారు. వివాహ వ్యవస్థలో ఈ కుజదోషానికి చాలా చాలా విశేషమైనటువంటి పరిస్థితులు కల్పిస్తూ ఉంటారు. మన యొక్క ముహూర్త భాగంలో కూడా, ముహూర్తంలో కూడా అష్టమ కుజుడు, అట్లాగే మనకి ఏదైతే గనక బాలారిష్ట దోషాలు ఉంటాయి, బాలారిష్ట దోషంలో కూడా ఈ కుజగ్రహము సప్తమ స్థానంలో ఉండకూడదు, ఇది మహాదోషము, అష్టమ స్థానంలో ఉన్న బాలారిష్ట దోషము అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ కుజగ్రహం వలన చక్కగా ఉన్నటువంటి వారి జాతకాలలో గనక అవయోగాలుగా ఈ కుజగ్రహం ఇచ్చినట్లయితే గనక జాతకరీత్యా మాత్రమే దంపతుల మధ్య ఉన్నట్టుండి ఆకస్మిక విరోధత్వము, అంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి గ్రహస్థితి రీత్యా ఆకస్మికంగా గొడవలు బిగినవుతాయి. అంటే ఈ కుజగ్రహము ఏంటంటే స్త్రీల యందు ఎక్కువగా మక్కువ, తన యొక్క శక్తి సామర్థ్యాలతో ఆకర్షించటము, అట్లాగే ఎక్కువగా మోసపూరితమైనటువంటి అబద్ధాలతో కూడుకున్నటువంటి మాటలు చెప్పటము, అవతల వాళ్ళని అట్రాక్ట్ చేసి వారిని ఇబ్బంది పెట్టడము, అవసరమైతే నయాన భయానాన్ని మించి అవసరమైతే హత్యలు చేయడానికి కూడా ఈ కుజగ్రహం అనేటటువంటిది ఫోర్స్ఫుల్గా వారి యొక్క జాతకంలో ఉంటే అది ఇప్పుడు ప్రజెంట్ యాక్టివేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి అన్నదమ్ముల మధ్య విరోధత్వము కావచ్చు, భూ సంబంధిత ల్యాండ్ మ్యాటర్స్ కానీ ఏదైనా సరే కబ్జాలు కావచ్చు, కబ్జాలు చేసిన వాడు మీ మీద పగ తీర్చుకోవచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఒకరికి ఎవరైతే ఏజెన్సీగా పనిచేస్తున్నారో ఆ స్థలాలు అమ్మిపించడానికి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని అబద్ధపు మాటలు చెప్పకండి, అవతల వ్యక్తులు మీకు శత్రువులుగా మారే పరిస్థితి ఉంటుంది.
ఎందుకంటే వృశ్చిక రాశిలో కుజుడు వచ్చినప్పుడు రహస్య స్థావరాలకి సంబంధించి, అట్లాగే ముఖ్యంగా మిలిటరీ వ్యవస్థ కావచ్చు, ఈ వ్యవస్థల్లో ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ కలిగే అవకాశాలు ఉంటాయి. మన యొక్క రహస్యాలని బయట దేశాలకి అందించే పరిస్థితులు కూడా ఉద్యోగస్తుల్లో ఉండేవారు ఉంటారు. ముఖ్యంగా ఇది జలరాశి కాబట్టి ఆ జల సంబంధితమైనటువంటి సముద్రాలు కావచ్చు, నదుల్లో కావచ్చు, అగ్ని కొండలు ఉంటాయి లోపల, అంటే అగ్ని జ్వాలలు బయటికి రావటము, అలాంటి అంటే లావా కొండలు బద్దలవ్వటము అలాంటివి కావచ్చు, లేకపోతే జల సంబంధితమైనటువంటి ప్రమాదాలు జరగచ్చు. మొన్న కుజుడు వృషభ రాశిలో ప్రయాణ స్థానంలో ఉండటం ద్వారా మరి ఎన్నో రకాలైనటువంటి వాహనాల ద్వారా, అగ్నిజ్వాలల ద్వారా ఎన్నో ఇబ్బందులు కలిగినాయి. ఇప్పుడు వాటర్కి సంబంధించి జల సంబంధిత సమస్యలు, జల సంబంధిత గండాలు ఎన్నో కలగటానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ స్థానము స్త్రీలకి ఋతు సంబంధపరమైనటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వలన వచ్చేటటువంటి అసమానతల వలన వచ్చేటటువంటి ఎన్నో రకాల ఋతు సంబంధమైన పీరియాడిక్ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసే స్థానం ఇది. అంటే గర్భ సంబంధిత దోషాలని, గర్భవిచ్ఛిన్న దోషాలని కలుగజేసే స్థానము వృశ్చిక రాశి. మరి ఆ రాశిలో మహానుభావుడు కుజుడు వచ్చి సొంత ఇంట్లో చాలా బలంగా ఉంటున్నాడు. స్వక్షేత్రగతుడైనటువంటి కుజుడు తన యొక్క సొంత ఇంట్లో ఉండటం అనేటటువంటిది ఒక రకంగా మంచిదైనప్పటికీ కూడా ఆ స్థానము 8వ స్థానం అవటం ద్వారా న్యాచురల్ జోడియాక్లో ఇది అంత మంచిది కాదు. కాబట్టి ప్రమాదాలు, హత్యలు, కుట్రలు, కుతంత్రాలు, అబద్ధాలు, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి విపరీతమైనటువంటి నేచర్కి విరుద్ధంగా ప్రవర్తించటము, ఆ ప్రపంచానికి ఒక సమస్యలు ఎన్నో ఉత్పన్నమయ్యేటటువంటి, ముఖ్యంగా ఈయన దీర్ఘకాలిక రోగాలను కలుగజేస్తాడు, శత్రువులను వృద్ధి చేస్తాడు. అట్లాగే అప్పుల బాధ ఒకటి కాదండి, మన భూప్రపంచంలో ప్రతి మానవుడు ఇల్లు కట్టుకోవడానికో, బండి కొనుక్కోవటానికో, చివరికి పెళ్లి జరపడానికి కూడా అప్పులు చేసి పిల్లల్ని చదివించాలన్నా ఏది చేయాలన్నా అప్పు అనేది సర్వసాధారణమైంది. ఈ యొక్క రుణ బాధలకి కూడా ఈయన కారకుడు, శత్రు రోగ రుణ వృద్ధి కారకుడు కుజుడు. అష్టమ స్థానము దాన్ని వృద్ధి చేయటమే కానీ తగ్గించే పరిస్థితి లేదు. ముఖ్యంగా వివాహ యోగము లేనటువంటి వారికి కుజదోషాల వలన, అట్లాగే సంతానపరమైనటువంటి దోషాలు, అది ఏ రకంగానైనా సంతానం లేకపోవటం, సంతానం పుట్టి చనిపోవటము, లేకపోతే సంతానం పుట్టిన తర్వాత వారికి రకరకాలైనటువంటి అంటే శారీరకంగా ఎదగలేకపోవటము, లేకపోతే గర్భ విచ్ఛిన్న దోషాలు మూడో నెలలోనో రెండో నెలలోనో గర్భ విచ్ఛిన్న దోషాలు జరగటము. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి కుజుడు రాహుని నాలుగో దృష్టితో చూస్తున్నాడు. ఎక్కడైతే రాహుకి కుజుడికి సంబంధము కలుగుతుందో అది మనకి కాలసర్ప యోగ దోషంగా భావించబడుతుంది. అది ఏ రకంగానైనా కానీ వాళ్ళిద్దరికీ సంబంధం ఉండకూడదు. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని తెలియజేస్తోంది ఈ కుజగ్రహము రావటం అనేటటువంటిది. జాతకంలో ఈ కుజగ్రహము కొన్ని పాజిటివ్ వేస్లో ఇచ్చినట్లయితే వారికి ఆకస్మికంగా గృహపరమైనటువంటి లాభాలు కలగచ్చు, లేకపోతే ఎన్నో కేసుల్లో వీరు గెలవచ్చు, ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి సుఖ సంతోషాలు కలగచ్చు, మిలిటరీ వ్యవస్థలో వీరికి గుర్తింపు లభించవచ్చు. ఇట్లా జన్మజాతకంలో వారికి గనక కుజుడు అనుకూలమైన భావాలని అనుకూల నక్షత్రాల్లో ఉన్నట్లయితే వీళ్ళు రియల్ ఎస్టేట్లో ఒక టాప్ మోస్ట్ లీడర్స్గా ఉంటారు. రాజకీయంలో కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళతో ఇంటర్లింక్స్ నడిపే వాళ్ళే ఉంటారు. అట్లాగే ఇది గనక జన్మజాతకంలో ఈ కుజగ్రహము నెగిటివ్ షేడ్స్ని గనక కలిగి ఉన్నట్లయితే ఇప్పుడు వాళ్ళు లేనిపోని ఇబ్బందులు, నేరాలు, ఘోరాల్లో వాళ్ళు ఇరుక్కోవటము, జైళ్ళల్లోకి వెళ్ళటము, ఎప్పుడూ గడప తక్కున్నటువంటి వాళ్ళు పోలీసు గడపలు తొక్కటము, పోలీసుల యొక్క వేధింపు చర్యలు, ఎన్నో రకాలైనటువంటి మానభంగాలు, ఎన్నో రకాలైన హత్యలు, ప్రమాదాలు, వారు అనుకున్న గృహ సంబంధిత విషయాల్లో ఆటంకాలు, గృహ విషయాలలో, ల్యాండ్ విషయాలలో మోసపోవటము, ఇట్లా ఒకటి కాదండి. ఆడవాళ్ళకైతే కనుక గర్భ సంబంధిత దోషాలు చాలా ఇబ్బంది కలిగించేలాగా అవకాశం కలుగుతోంది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న భగవంతుడు మనకి ఇచ్చిన అదృష్టం ఏంటంటే గురువు ఉచ్చస్థితిలో ఉండి దాదాపుగా డిసెంబర్ 5వ తేదీ వరకు ఈ కుజగ్రహాన్ని తన యొక్క దృష్టితో చూడటం ద్వారా ఈ యొక్క ఇబ్బందుల్లో కొంతవరకు మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా డైవర్ట్ చేసే శక్తి గురుగ్రహం మనకిస్తోంది. అయినప్పటికీ వివాహము, సంతానము, అట్లాగే భూ సంబంధిత కబ్జాలు, లేకపోతే కొంతమందికి అయితే గనక అన్నదమ్ములతో విరోధాలు, లేకపోతే ఆర్జితం అంటే అక్రమంగా వారి యొక్క ఆస్తులని, గృహాలని ఎవరైనా ఆక్యుపై చేసి వీళ్ళని మోసం చేయటము, భయపెట్టడము, అవసరమైతే వారిని హత్య చేస్తానని బెదిరించటము, లేకపోతే ఇంట్లో అన్నదమ్ముల్లో అంతర్గత శత్రుత్వం పెరగటము, లేదా కుజుదోషం ఉన్నటువంటి వాళ్ళకి ఓ పట్టాన్ని వివాహం జరగకపోవటము, ఇవన్నీ కూడా ఈ కుజుడు అలాగే కుజుడు రాహుని చూడటం ద్వారా జరుగుతున్నాయి. కాబట్టి మీరు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఎవరి జాతక చక్రంలోనైనా ఇలాంటి దోషాలు ఉంటే కనుక తప్పకుండా సంప్రదించండి. అందులో ముఖ్యంగా మనకి ఈ కార్తీక మాసంలో నవంబరు 20వ తారీఖున కార్తీక మాసం వెళ్ళిపోయి మార్గశిర మాసము 21 నుంచి ప్రారంభమవుతోంది. ఈ మార్గశిర మాసంలోనే మనకి దాదాపుగా నవంబరు 26వ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి, దీన్నే కుమార షష్ఠి అంటారు. ఆ పార్వతీ తనయుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈ కుజగ్రహానికి అధిష్టాన దేవత, ఆయనే మంగళుడు అంటారు అందుకనే. కాబట్టి ఈ దోషాలు ఎవరికైనా ఉన్నట్లయితే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున, స్కంద షష్ఠి రోజున, ఎందుకంటే ఆయన డిసెంబర్ 7 వరకు ఉంటాడు. ఈ కుజగ్రహము ఈ ఇందాక చెప్పిన మొట్టమొదటి చెప్పినటువంటి 3 నక్షత్రాలలో అనురాధ నక్షత్రంలో ఉన్నటువంటి ఆ యొక్క స్టేజ్లో, అట్లాగే శత్రు నక్షత్రం అయినటువంటి బుధ నక్షత్రంలో ఉన్నప్పుడు ఎవరైతే గనక మనం శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఆ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున 26వ తారీఖు నవంబర్ 26వ తేదీన దాదాపుగా 21వ తేదీ నుంచి 26వ తేదీ వరకు 6 రోజులు సుబ్రహ్మణ్యేశ్వరుడికి సంబంధించినటువంటి సర్పదోష నివృత్తి కోసము, వారు కోరుకున్న అభీష్ట సిద్ధి కోసము, దోషాలు పోవటానికి సర్పసూక్త జపము, కుజగ్రహ జపము, ఈ రెండు గ్రహాల అంటే కుజగ్రహ జపము, సర్పసూక్త జపాన్ని ఆచరిస్తూ చివరగా 26వ తేదీన మన యొక్క శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో ఆ యొక్క వళ్ళీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క కళ్యాణము మరియు సుబ్రహ్మణ్య పాశుపత హోమము అనేటటువంటిది జరుగుతోంది. కాబట్టి వివాహం కోసమైతే గనక కళ్యాణంలో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చండి, ముఖ్యంగా ఎవరైనా సరే ఈ యొక్క కళ్యాణంలో మీ యొక్క గోత్రనామాలు ఇచ్చి పార్టిసిపేట్ చేయండి, పీఠానికి ఫోన్ చేయండి. అట్లాగే ఈ యొక్క 6 రోజుల సర్పసూక్తము, కుజగ్రహ దోష నివారణార్థమే కుజగ్రహ శాంతి, చివరిలో స్వామివారికి హోమము, ఈ యొక్క కార్యక్రమము మొత్తము కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అత్యద్భుతమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా ఈ నవంబరు 12వ తేదీన ఈ కుజగ్రహము మరియు శని కూడా నవంబర్ 28వ తేదీన ఆయన రుజుమార్గంలోకి వస్తున్నాడు. కాబట్టి కుజగ్రహ దోష పరిహారార్థమై, సర్పగ్రహ దోష నివారణార్థమై మనకి కాశీక్షేత్రంలో గంగానది ఒడ్డున నవంబర్ 12వ తేదీ నుండి నవంబర్ 17వ తేదీ వరకు దాదాపుగా 4-5 రోజులు అక్కడే ఉండి మృత్యుంజయ జపము, మన్యుసూక్త జపాన్ని ఆచరిస్తూ స్వామివారికి ఒకరోజు ఆ గంగానదితో శతలింగార్చన 108 మృత్తికాలింగాలతో చక్కగా స్వామివారిని శతలింగార్చన కార్యక్రమం మహన్యాసపూర్వకంగా ఈ పంచసూక్తాలతో అభిషేకించి ఆ యొక్క ప్రసాదము, ముఖ్యంగా రుద్రాక్షకి కూడా అభిషేకం చేసి పంచముఖ రుద్రాక్షకి ఆ యొక్క రుద్రాక్షని ఈ చివర్లో చేసేటటువంటి సుబ్రహ్మణ్య పాశుపత హోమంలో కూడా ధరింపజేసి ఆ యొక్క ప్రసాదాన్ని చక్కగా మీకు వితరణ చేసే అవకాశం లభిస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క కాశీక్షేత్రానికి సంబంధించినటువంటి ఈ అభిషేకంలోనూ, అంటే శతలింగార్చన అభిషేకంలోనూ, లేదా మనకి చివర్లో నవంబర్ 26వ తేదీన ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర యొక్క కళ్యాణము, పాశుపత రుద్రహోమము, అట్లాగే సర్పసూక్త జపము, దీంట్లో పాల్గొనదలిచిన వాళ్ళు మనకి 28వ తేదీ నవంబర్ కాలభైరవాష్టమి వస్తోంది. కాలభైరవుడు ఈ కాశీక్షేత్రం వెళ్ళినప్పుడు కాలభైరవుని కూడా అర్చించి స్వామివారి దగ్గర పెట్టినటువంటి పాదపూజ చేసినటువంటి ఆ కాలభైరవ రక్షణ కూడా మీకు అందజేయటానికి, అట్లాగే అక్కడ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది ఆ తల్లి యొక్క కుంకుమ ధారణను కూడా మీకు అందజేయటానికి నేను ప్రత్యేకించి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి మనము జాతక విశ్లేషణతో పాటుగా ఈ యొక్క గోచార ఫలితాలను చెప్పుకునేటప్పుడు మనకి ఏ గ్రహం అయితే బాలేదో, ఏ గ్రహం వలన ఈ ఇబ్బందులు కలుగుతున్నాయో వాటికి సంబంధించినటువంటి పూజాదికాలో, హోమాలో, జపాలో, తపాలో చేసుకోవటమే మన యొక్క శాస్త్ర ధర్మము, ముఖ్యంగా జ్యోతిష్య శాస్త్ర ధర్మము. కాబట్టి ఈ జ్యోతిష్యాన్ని నమ్మాలి, అట్లాగే పరిహారాల్ని ఆచరించాలి. దీన్ని విస్మరించకూడదు, దీన్ని వేలెత్తి చూపించే పరిస్థితి ఎవ్వరూ చేయకండి. ఈ యొక్క జ్యోతిష్యం ద్వారా మీ యొక్క జన్మజాతకం ఉన్నా లేకపోయినా, ప్రజెంట్ మీకు ఈ సమస్యల్లో ఎవరైనా కొట్టుమిట్టాడుతున్నా ఇలాంటి అవకాశాలని సూక్ష్మంగా ఉపయోగించుకొని మనకున్న దాంట్లో చక్కగా పార్టిసిపేట్ చేసి ఆ యొక్క ప్రసాద భస్మాన్ని, ప్రసాద రక్షని మీరు కనుక ధరించినట్లయితే కనుక ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది భవిష్యత్తులో వివాహ యోగము, సంతాన యోగము, గృహ భూలాభ యోగము, ఇంకా ఏవైతే మీరు కోల్పోయి ఉన్నారో అవన్నీ పొంది రుణ విముక్తులే, ముఖ్యంగా రుణ విమోచనార్థమై చేస్తున్నాం. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున పీఠంలో ప్రతి నెలా కూడా ఏదో ఒక హోమం, పాశుపత హోమాన్ని చేస్తూ ఉంటాం. కాబట్టి ఈసారి రుణ విమోచన హోమాన్ని నవంబర్ 20వ తేదీన అమావాస్య రోజున మన పీఠంలో రుణ విమోచన పాశుపత రుద్ర హోమం జరుగుతోంది. కాబట్టి ఎవరికి ఏ రకమైన సమస్యలు ఉన్నాయో అది విన్నవించుకొని మీకు సంబంధించినటువంటి హోమంలోనో కళ్యాణంలోనో పాల్గొనే పరిస్థితిని చక్కగా తీసుకోండి. పర్సనల్గా ఎవరైనా సరే వారి జన్మజాతకరీత్యా ఎప్పుడు వివాహం అవుతుంది, సంతానం కలుగుతుంది, ఇంకా వారికి ఉన్నటువంటి దోషాలు పోవటానికి చక్కగా పీఠానికి ఫోన్ చేసి సంప్రదించండి. మీ యొక్క జన్మజాతక విశ్లేషణని చక్కగా తెలుసుకోండి. మీ యొక్క రహదారిలో ఉన్నటువంటి ముళ్ళుని, దోషాలని కూడా తొలగించుకుంటూ ఏదో ఒక చిన్నదో పెద్దదో మీకున్న దాంతో పరిహారాన్ని ఆచరిస్తూ ముందుకు వెళుతూ మన యొక్క సనాతన ధర్మాన్ని కాపాడండి. మీకున్నటువంటి యోగాలన్నింటినీ కూడా చక్కగా పట్టుకోండి. కాబట్టి ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ కుజగ్రహ ప్రభావము ఏ విధంగా ఉండబోతోంది, ఏ విధంగా వారు జాగ్రత్తలు తీసుకోవాలి 45 రోజులు అనేటటువంటి విషయాన్ని మనం గనక తెలుసుకున్నట్లయితే కనుక ఇప్పుడు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, తర్వాత మిగతా 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో చర్చించుకుందాం. మేషరాశి వారికి కుజగ్రహ సంచారము వృశ్చిక రాశిలో అక్టోబర్ 27వ తేదీ నుండి డిసెంబర్ 7వ తేదీ వరకు కూడా ఈ 45 రోజుల కాలము ఆయన సంచరించే సమయంలో 3 నక్షత్రాలు మారతాడు. అందులో గురు నక్షత్రంలో దాదాపుగా ఒక 4-5 రోజులే ఉంటాడు ఆయన. అంటే ఈ యొక్క మేషరాశి వారికి కుజగ్రహము అటు వృశ్చికానికి అటు మేషరాశికి ఇద్దరికీ రెండు గృహాలకి ఆయన ఆధిపత్యము. ఈ కుజుడు మంచి ఆవేశపరుడైనప్పటికీ కూడా ఏ కార్యక్రమం ఇచ్చినా మంచి పట్టుదలతో, యాటిట్యూడ్తో నేనే ముందుండాలి అనేటటువంటి చొరవ గుణము ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటుగా ఈ 8వ స్థానము వృశ్చిక రాశి అనేటటువంటిది కొంచెం మృత్యుస్థానము. ఈ కుజుడు ఎంత సొంత ఇంట్లో ఉన్నా ఆ స్థానము 8వ రాశి అవటం ద్వారా కొంత అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈయన రోగకారకుడు. దీర్ఘకాలికంగా అనారోగ్యాలుంటే అవి ఎక్కువగా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. ఎవరి జాతకంలోనైనా సరే ముఖ్యంగా మేషరాశి వారికి ఏదైనా ఒక కాలిన గాయాలు కావచ్చు, కురుపులు కావచ్చు, ఏదైనా చిన్న పుండు అయినా కూడా, లేకపోతే వారికి అంతకుముందు ఏదైనా దీర్ఘకాలిక రోగాలున్నా, శిరస్సుకు సంబంధించిన సమస్యలు ఉన్నా, లేదా ఈయన రహస్య అంగములు అట్లాగే బాహ్య జననాంగములకి సంబంధించినటువంటి దోషాలను ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే వృశ్చిక రాశి అనేటటువంటిది ఇన్నర్ ఆర్గాన్ పార్ట్స్ని సూచిస్తూ ఉంటుంది. వాటికి సంబంధించి ఏ దోషాన్నైనా, ముఖ్యంగా బ్లడ్ సర్క్యులేషన్కి సంబంధించిన దోషాలు కానివ్వండి, ఇవన్నీ దీర్ఘకాలికంగా ఉండేటటువంటి రోగాలన్నిటినీ కూడా ఈయన ఒక ఆపరేషన్స్ అంటే శస్త్రచికిత్స అనేటటువంటి దాంతో ఈ నవంబర్ 1 నుంచి నవంబర్ 18 వరకు కూడా ఈయన వారి జాతకంలో గనక ఏదైనా కుజమహర్దశో అంతర్దశో విదశో జరుగుతూ ఈయన నక్షత్రాల్లో ఏదైనా గ్రహాలు ఉండి అవి ఏదైనా దశలు నడుపుతున్నా ఈ కుజగ్రహము వారి జాతకంలో సరిగ్గా ఒకవేళ లేకపోయిందనుకోండి, భావాల్లో సరిగ్గా లేకపోతే కంపల్సరీ వారికి ఆపరేషన్స్ ఈ యొక్క మాసంలో నవంబర్ మాసంలో కంపల్సరీ ఆపరేషన్స్ జరుగుతాయి 1 నుంచి 19 మధ్యలో. అట్లాగే అన్నదమ్ములకి సంబంధించి ఆస్తి గొడవలు ఏదైనా ఉన్నా, లేకపోతే ఒకరికొకరికి పడకపోతున్నా, లేకపోతే అప్పటి వరకు బాగానే ఉంటారు కానీ కుజగ్రహం ఎప్పుడైతే మారిందో అంటే ఆల్రెడీ కోర్టు కేసులతో విసుగెత్తిపోయి ఉంటారు అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ పూర్వ ఆర్జిత విషయంలో, అవన్నీ కూడా బాగా రగులుకొని ఇప్పుడు ఈ మేషరాశి వారికి అష్టమంలో గురుడు రావటం చేత వాళ్ళల్లో వాళ్ళకి రకరకాల భావాలు పెరిగిపోయి అవసరం లేనటువంటి అంటే చేతబళ్ళు కావచ్చు, అంటే మన భాష చెప్తున్నానండి, అవన్నీ కూడా మనకి సంబంధించినవి కాదు. కానీ ఈ కుజగ్రహానికి సంబంధించి అంతటి తీవ్రమైనటువంటి కోపావేశాలు పెరిగిపోయి ఇది అంతర్గత రాశి కాబట్టి అంతర్గతంగా ఏవైతే చేయాలో అవసరం లేనివన్నీ చేసేటటువంటి పరిస్థితి కలిగే అవకాశం ఉంటుంది. దాని వలన వీళ్ళకి నరఘోష ఎక్కువైపోయి మృత్యుదోషాలు అంటే వెహికల్ మీద వెళ్తూ వెళ్తూ ఉన్నట్టుండి వర్షం పడటమో, నీళ్లు ఉండటమో, లేకపోతే పెట్రోల్ లాంటివి కారిపోవటమో, లేకపోతే బండికి సంబంధించిన దోషాలు కలగటమో, వీటి ద్వారా కూడా ఆర్థికంగా నష్టపోతారు. ఎన్నో రకాల మృత్యుదోషాలు దగ్గరికి వచ్చేస్తాయి. జాతకంలో ఎక్కడైనా వీరికి గనక వేరే శుభగ్రహాలు కాపాడితే గనక వీళ్ళు కాపాడబడతారు, కానీ లేకపోతే చాలా దోషాలు కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బీపీ, బ్లడ్ ప్రెషర్ ఉన్నటువంటి వాళ్ళకి ఇది ఒక సహనకరమైనటువంటి పరిస్థితి. అట్లాగే ఒక ఎగ్జామ్, మెయిన్ ఎగ్జామ్ టైం అనుకోవచ్చు. అంటే రక్త సంబంధిత దోషాలు ఏవైతే ఉన్నాయో, క్యాన్సర్కి సంబంధించిన దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యాక్టివేట్ అయ్యి వీళ్ళకి మృత్యు దోషాలు అంటారు. మృత్యు దోషాలు అంటే ఏంటంటే ఆపరేషన్స్ అని, హాస్పిటల్స్కి తిరగటము, ఆర్థికంగా ఖర్చు పెట్టడము, లేకపోతే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదైనా ఆస్తులు అమ్ముకోవటము, ఆ అప్పులు తీసుకొచ్చి ఆ ధనాన్ని ఖర్చు పెట్టడము. అంటే ఆర్థిక బాధలు ఎక్కువ అవుతాయి, అప్పుల బాధలు ఎక్కువ అవుతాయి, లేకపోతే మృత్యుపరమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి. అంటే అష్టమంలో ఉన్నటువంటి కుజగ్రహము ఏమేం చేస్తుంది అనేది చెప్తున్నానండి. రాహువును కూడా చూస్తుంది. లాభంలో కాస్త రాహువు ఉన్నాడు కదా అనుకుంటే ఆయన్ని కూడా ఈ కుజుడు చూడడం ద్వారా సర్పదోష ప్రభావం కలుగుతోంది. కాబట్టి ముఖ్యంగా 1వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు ఈ కుజుడు శని నక్షత్రంలో ఉండటం ద్వారా మేషరాశి వారికి ఉద్యోగ వ్యవస్థల్లో కావచ్చు, కర్మ సంబంధిత దోషాలు కావచ్చు, అనారోగ్య దోషాలు కావచ్చు, లేకపోతే ప్రయాణాలు, దూర ప్రయాణాలు పెట్టుకుంటే దానికి సంబంధించినటువంటి వాటిల్లో ఆటంకాలు, ఇబ్బందులు, లేనిపోని సమస్యలన్నీ వీరికే చుట్టుముడుతూ ఉంటాయి. ఒకవేళ సరైన సమయంలో తినకపోతే ఎసిడిటీ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువయ్యి అనారోగ్య సూచనలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది. ముఖ్యంగా ఏ విషయమైనా సరే చేతికి అందినట్లే ఉంటుంది కానీ దూరం అయిపోతూ ఉంటాయి. దానివలన వారు మానసికంగా చితికిపోయి కొంతమంది అయితే కనుక భార్యాభర్తల మధ్య సంబంధాలు చాలా ద్వేషపూరితమైపోయి వారంతట వారు ఏదైనా అఘాయిత్యం చేసుకునే పరిస్థితులు ఉంటాయి. స్త్రీలు కంపల్సరీ బొట్టు పెట్టుకోండి మేషరాశి వాళ్ళు, ఎందుకంటే నరఘోష ఎక్కువయ్యే ప్రమాదం ఉంటుంది. అనారోగ్యపరంగా పీరియాడిక్ ప్రాబ్లమ్స్ పెరిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. మగవాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం వాళ్ళు ఎటువంటి వాళ్ళు గమనిస్తూ ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నమ్మించి మోసం చేసే పరిస్థితులు కూడా ఉంటాయి. భార్యాభర్తలు కూడా ఓపికగా ఉండండి. ఏం లేదు, ఈ యొక్క విషయాలలో మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే వీటి విషయంలో ముఖ్యంగా ఇందాక నేను మీకు వీడియోలో చెప్పినట్లుగా సంప్రదించండి. మీ జాతక చక్రంలో ఏదైనా ఇలాంటి దోషాలు ఉన్నాయి బాగా అనుకుంటే, ఇవి ఇప్పుడు వ్యక్తీకరిస్తున్నాయి అనుకుంటే దానికి తగ్గ దోష పరిహారాలు చేసుకోండి. లేదా ముఖ్యంగా అన్యోన్య దాంపత్యం ఇబ్బందులు పడటము, విడిపోవటము, విడాకుల సమస్యలు, ఏదైనా సరే కొన్ని మనకి నెగిటివ్ సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నీ నివృత్తి చేసుకోవడానికి ఇందాక నేను చెప్పినటువంటి ఆ పూజాధికాలు, హోమాదులు, అట్లాగే ముఖ్యంగా మృత్యుదోషాలు పోవటానికి ఈ కాశీయాత్ర వారణాసిలో నేను చేస్తున్నటువంటి ఈ యొక్క స్వామివారి యొక్క శతలింగార్చన కార్యక్రమానికి తప్పకుండా మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. గోత్రనామాదులు ఇచ్చి ఆ యొక్క వైబ్రేషన్స్ మిమ్మల్ని కుజగ్రహం నుంచి కాపాడే పరిస్థితి కలుగుతుందని నమ్మండి. ముఖ్యంగా భూ గృహ సంబంధిత విషయాలలో మీరు అనవసరంగా ఇప్పుడు పెట్టుబడులు పెట్టడము కానివ్వండి, అలాంటివి చేయకండి. 19వ తారీఖు నవంబర్ 19 నుంచి డిసెంబర్ 7 వరకు కూడా బుధగ్రహ నక్షత్రంలో వచ్చినప్పుడు కొన్ని చర్మ సంబంధిత దోషాలు, బంధువులతో ఎడదీయనటువంటి సమస్యలు అంటే గొడవలు, మీలో మీకు తెలియనటువంటి ఒక ఆత్మన్యూనతా భావం పెరిగిపోవటము, వాగ్వాదాలు ఎక్కువ అవటము, ఇది మంచి స్థానము కాదు. కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన మంగళ చండికా స్తోత్రాన్ని డైలీ 45 రోజులు చదవండి. అనుకున్న కార్యాలు జరగకపోయినా అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు మనకి జరగకుండా ఈ యొక్క అమ్మవారు కాపాడుతుంది. ముఖ్యంగా సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందటానికి ప్రతి మంగళవారము లేదా ప్రతిరోజైనా సరే ఎరుపు అక్షతలతో అమ్మ సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క అర్చన చేయండి, అష్టోత్తరంతో అర్చన చేయండి. ఆయన మంగళప్రదమైనటువంటి విషయాలు మీకు ప్రసాదిస్తాడు. ఒకటండి, మనము ఆ ఉన్నటువంటి భావాలని చెప్పుకోవటంలో తప్పు లేదు. దీనికి భయపడో, దీన్ని వ్యతిరేకించో, అనవసరంగా గురువులు ఇట్లా చెప్తున్నారు అట్లా అంటే కొంతమందికి అనుకూలంగా ఉందని మిగతా కొంతమందికి ఇబ్బందులు ఉంటే మనం ఎట్లా దాన్ని ఇచ్చేస్తామండి? వారికి సంబంధించినటువంటి దోష పరిహారాలను కూడా మనం చెప్పడానికే కదా ఈ జ్యోతిష్యం అనేటటువంటిది మనకి ఇచ్చింది. కాబట్టి ఈ విధంగా ఉండండి, ఈ విధమైన పరిస్థితులు వస్తాయనే చెబుతామే కానీ ఇక్కడ ఎక్కడా భయపెట్టడమో మిమ్మల్ని మా వశీకరణం చేసుకోవటమో ఎక్కడా జరగవండి. ఇలా ఉండండి, ఇలా చేసుకోండి. ఎందుకంటే జ్యోతిష్యాన్ని చెప్పటమే కాదు, దాన్ని ఈ పూజలు హోమాలు ఈ యొక్క గ్రహాలకి తగ్గట్టుగా చేసుకోవటం కూడా విశేష ధర్మంగా భావించి ఆ అవకాశం ఉంది కాబట్టి పీఠంలో మేము చేసే పూజలు ఇవని మేము తెలియజేస్తున్నాం. కాబట్టి అవకాశము, అభీష్టము, నమ్మకము, ఇష్టము ఉన్నటువంటి వారు మాత్రమే నన్ను సంప్రదించండి, పీఠాన్ని సంప్రదించండి. చక్కగా ఆ యొక్క ఫలితాలు మీరు అనుభవించండి. హనుమత్ ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన తప్పకుండా 45 రోజులు వదలకుండా చేయండి. బ్రాహ్మడికి ప్రతి మంగళవారము కందిపప్పు దానమిచ్చి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఓం అంగారక గ్రహదేవతాయే నమః.